మీకు వివరాలు ఇస్తారు. చెప్పండి సార్.
లోపలికి వెళ్ళాం సార్. లోపలికి వెళ్తే లా పిల్లల్ని చూద్దామని లోపలికి వెళ్ళాం సార్. వెళ్ళి చూస్తే ఏంటి నాన్న ఏందిరా ఏం జరిగిందిరా అని అంటే, లేదు నాన్న నన్ను మామూలుగా పనుకున్నాను తీసుకొని వెళ్ళిపోయి భయపెట్టించారు నాన్న, అటు చివరికి చీకట్లోకి తీసుకెళ్ళి నువ్వు చెప్పకపోతే ఏదో ఒకటి చేసేస్తాం అందరినీ, మేము మేము నిన్ను అందరినీ, నువ్వు ఒప్పుకో ఒప్పుకోమని భయపెట్టించారంట సార్ అని భయపడటం వల్ల అలా చెప్పాడంట.
మరి ఎక్కడ తీసుకుపోయి భయపెట్టారు అది చెప్పండి.
అటు ఎంచర్లా అని అంటున్నాడు సార్. అంటే అడ్రస్ పర్టికులర్గా చెప్పలేకపోతాను. చీకట్లే చీకట్లోకి తీసుకెళ్ళారు అటు వంద అడుగుల రోడ్లోకి, అటు కంట్రక సైడ్ గుణదల సైడ్, అటు గుణదల గేట్ ఉంది కదా, ఆ గేట్కి వెళ్ళి తీసుకెళ్ళి చీకట్లోకి తీసుకెళ్ళి చెప్పకపోతే గన్ను పెట్టి పేల్చేస్తాము, నువ్వు ఒప్పుకుంటావు ఒప్పుకోవని బెదిరించారంట సార్.
మీ అబ్బాయే ఒప్పుకున్నాడు అని చెప్పి పోలీసులు మొత్తం కూడా
లేదు లేదు మేడం, ఇదంతా ఇదంతా భయపెట్టి చేయించిందే మేడం. ఇది ఇదంతా భయపెట్టి చేయించింది, ఒప్పియాలని ఒప్పించారు ఆడితోటి, అంతేగాని ఆడు చేసింది అయితే ఏదీ లేదు మేడం దీంట్లో. ఆడు ఏడుతున్నాడు మేడం లోపల, నేను ఒప్పుకోలేదు, నేను చేయలేదు నాన్న, నన్ను భయపెట్టారు నాన్న ఇల్లు అని.
దుర్గారావు డబ్బులు ఇస్తానంటే మీ అబ్బాయి దాడి చేసినట్టు వాంగ్మూలం కూడా ఇచ్చారు.
అయ్యేం చెప్ప అయ్యి అయ్యేం
మైనర్, అతని ఫ్రెండ్ ఒక అతను మైనర్ స్టేట్మెంట్ ఇచ్చారు.
ఏం ఏం లే నాకు తెలియదు నాన్న, ఇవన్నీ నాకు వీళ్ళు భయపెట్టారు నాన్న అంటున్నాడు మేడం. ఏడుతున్నాడు, ఇంకా చెప్పలేకపోతున్నాడు లోపల. నన్ను భయపెట్టారు నాన్న, నన్ను ఇలా చేసుకెళ్ళి ఇలా భయపెట్టారు, చీకట్లోకి తీసుకెళ్ళి గన్ను పెట్టి పేల్చేస్తా చెప్పకపోతే అది ఇది అని అంటున్నారని చెప్పాడు మేడం. చెప్పలేకపోతున్నాడు, ఏడుస్తూ ఉన్నాడు. ఏం జరిగింది చెప్పురంటే, లేదు నాన్న నన్ను ఇలా భయపెట్టించారు, అందుకోసం నేను ఇలా చెప్పాల్సి వచ్చింది అని అంటున్నాడు. ఏం జరిగింది నాన్న అంటే అసలు చెప్పలేకపోతున్నాడు, ఏడుస్తున్నాడు. ఇంకా.
అమ్మా నువ్వు చెప్పమ్మా, నువ్వు చెప్పాలంటే.
ఇంకా ఆయన చెప్పిందే సార్, నేను మాట్లాడలేను సార్. ఇంకా ఆయన చెప్పింది అంత, నేనైతే మాట్లాడలేను, నాకు అసలు బాగోలేదు.
ఈ ఈ ఈ ఈ కేసులో పర్టికులర్గా దుర్గారావు మీద కూడా ఒత్తి ఏమంటారు ఒత్తిడి తెస్తున్నారు. మీ మీరే అబ్జర్వ్ చేయండి, దుర్గారావు ఫైవ్ డేస్ నుంచి ఆచూకీ లేదు. అతని మీద సర్చ్ వారెంట్ వేస్తే కూడా ఇప్పుడు వరకు ఆయన మమ్మల్ని దొరకకుండా ఉన్నాడు. మీ మీరే అర్థం చే చేసుకోవచ్చు పోలీస్ ఎంత హై హ్యాండ్గా ఈ ఈ ఈ కేసులో వాళ్ళు పర్విస్తున్నారు అని, వాళ్ళు ఎలా యాక్ట్ చేస్తున్నట్టు. ఈ ఇప్పుడు రైట్ now కూడా నాకు ఇప్పుడే ఇన్ఫర్మేషన్ వచ్చింది దుర్గారావు ఫ్యామిలీ నుంచి. పోలీస్ అక్కడ వెళ్ళి దుర్గారావు ఫ్యామిలీకి కూడా మీకు ఏదో సపోర్ట్ చేస్తాము, మీకు ఏమో డబ్బులు ఇస్తాము, మనం చెప్పేలాగా మీ మీరు వినండి అని వాళ్ళ వాళ్ళకు కూడా ప్రెషర్ తీసుకొస్తున్నారని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ కూడా ఇప్పుడు నాకు ఫోన్ చేసి చెప్పారు. సో మీరు అర్థం చేసుకుంటే ఈ ఈ కేసులో ఎంత పొలిటికల్ మోటివేటెడ్ ఉంది. నేను లాస్ట్ టైం కూడా చెప్పాను కదా, ఇది బాహుబలి వన్ బాహుబలి టూ లాగా దీన్ని సీన్ మీద తీసుకొచ్చారు. దీనిలో ఈ ఈ case only for election benefit కోసమే దీన్ని ఒక ఎపిసోడ్ లాగా టీవీలో తీసుకొచ్చి ఏమంటే రిలీజ్ చేసి ఎలక్షన్ బెనిఫిట్ విధానంలో ఉన్నారని నేను గట్టిగా మీకు చెప్తున్నాను.
ఓకేనా? ఏ ఏదైనా సవాల్ ఉంటే మీరు చెప్పండి, నా జవాబు ఇస్తాను.
వాంగ్మూలం కోసం పిటిషన్ వేశారు కదా వీళ్ళు. అదేంటి దుర్గారావుకి సంబంధించి సెర్చ్ వారెంట్ వేశారు, అతను దొరకలేదు. ఇంకొంతమంది ఎవరో ఉన్నారంటున్నారు, అసలు ఏంటి?
వాంగ్మూలం కోసం వన్ సిక్స్టీ దాని మీద ఇప్పటి వరకు నాకు నోటీస్ రాలేదు, కానీ ఆ నోటీస్ వచ్చిన తర్వాత మీకు రివీల్ చేస్తాం దాని దాని పరంగా. కానీ దుర్గారావు మీద మనం చాలా కన్సర్న్ ఉన్నాం. ఓ హోల్ ఫ్యామిలీ నా ఆఫీస్ దగ్గర వాళ్ళు వచ్చి వాళ్ళు చాలా ఏమంటారు నా మీద కూడా ప్రెజర్ తీసుకొస్తున్నాం. ఆ దుర్గారావు మీద కూడా మనం హైబేస్ కార్పొరేట్ చేస్తాము. ఇప్పుడు వరకు దుర్గారావు ఆచూకీ లేదంటే ఇప్పుడు స్టేట్ లా అండ్ ఆర్డర్ ఎలా ఉంది మీరే అర్థం చేసుకోండి. ఒక పర్సన్ పోలీస్ కస్టడీలో ఉన్న పర్సన్ ఇప్పుడు వరకు తీసుకురాలా లేదంటే ఫిఫ్టీ సెవెన్ సిఆర్పిసిని వారు వైలేషన్ చేశారు అని నేను నేను మీకు గట్టిగా చెప్తున్నాను.
సరే.